హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేసి వీడియోని అయితే చూడడం స్టార్ట్ చేయండి. తల్లి రానున్న రాజయోగం నువ్వు కంటున్న కల ఒక్క రోజులో నిజమవుతాయి, నీ కష్టం తీరిపోయినట్టే, నిర్లక్ష్యం చేయకుండా వినమ్మా అని చెప్పి బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని ఈరోజు మనకు అందిస్తున్నారండి. మనకున్న బాధలు, కష్టాలు అన్నీ ప్రక్కన పెట్టి ఈరోజు సాయి మీద భక్తి శ్రద్ధలతో బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో మనస్ఫూర్తిగా బాబాగారి మీద నమ్మకం ఉంచి ఈరోజు బాబాగారు చెప్పే మాటలు పూర్తిగా అర్థం చేసుకోండి. మన జీవితంలో సమస్యలు అనేటివి మామూలే, కానీ ఆ సమస్యలు పోగొట్టుకోవడానికి భగవంతుడు ఏదో ఒక రూపంలో మార్గం అయితే అందిస్తూ ఉంటాడు. ఆ మార్గంలో మనం వెళ్ళాలి అంటే ఆ దైవ బలం అనేది ఉండాలి. ఆ దైవశక్తి మనకు తోడవ్వాలి అంటే బాబాగారు సందేశం వినాలి. ఈరోజు బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటో తెలుసుకోవాలంటే ఈరోజు ఈ చిన్న కథని వినాల్సిందే. ఒక ఊరిలో ఒక వ్యక్తి చెప్పులు కుట్టుకుంటూ జీవనం సాగించేవాడు. అతడికి ఇద్దరు కుమారులు ఉండేవారు. అతడు తయారు చేసిన చెప్పులను తన కొడుకుల చేతికి ఇచ్చి ఊర్లో అమ్ముకరమ్మని చెప్తాడు. అలా వచ్చేటప్పుడు ఇంట్లో కావలసిన సరుకులు తీసుకురమ్మని అలాగే ఇద్దరికి చెప్తాడు. ఇద్దరు సమానంగా చెప్పులు తీసుకొని ఊర్లోకి అలా వెళ్తారు. అలా ఇద్దరు అనాథమ్ములు మాట్లాడుకుంటూ వెళ్తారు. పక్క ఊరిలో జనాభా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్తే మన చెప్పులు తొందరగా కొనుగోలు అవుతాయి అని మాట్లాడుకుంటూ వెళ్తారు. అలా ఒక ఊరిలోకి అడుగు పెట్టగానే ఒక తల్లి కొడుకు ఇద్దరు నడుచుకుంటూ వస్తారు. ఆ చిన్న పిల్లవాడికి ఒక ముళ్ళు గుచ్చుకుంటుంది. ఆ నొప్పితో ఆ పిల్లవాడు బాధపడుతూ అమ్మని చెప్పులు తీసి ఇవ్వమని అడుగుతాడు. అలాగే తోటి స్నేహితులతో ఆడడానికి నాకు బాగుంటుందమ్మా, తీసి ఇవ్వని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవాడి అమ్మేమో, ఇప్పటికిప్పుడు చెప్పులంటే డబ్బులు ఎక్కువగా ఉండాలి కదా బాబు, ఇప్పుడు అవ్వదులే, ఎప్పుడైనా తీసిస్తాను అంటుంది. ఈ అన్నదమ్ములు ఇద్దరు చెప్పులు తీసుకొని సరాసరి వారి దగ్గరికి వస్తారు. అలా వచ్చి చెప్పులు కావాలా అని అడిగితే ఆ తల్లి ఒకసారి వేరే వా బేరమాడుతుంది. ఎంత అని అడుగుతుంది. ఆ కొడుకుకు సరిపడే చెప్పులు ఉన్నాయా అని అడుగుతుంది. వీరేమో ఉన్నాయి అని చెప్పి చెప్పులు చేతికి ఇవ్వగానే చూసి బాగున్నాయి అని చెప్పి ఎంత అని అడిగితే నాలుగు అనాలని చెప్తారు. నాలుగు అనాలు ఇవ్వడానికి నా దగ్గర అంత స్తోమత లేదు అని చెప్పి తిరిగి ఆ చెప్పులు వెనక్కి ఇచ్చేసి ఆ పిల్లవాడిని తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు అన్నదమ్ములు ఇలా మాట్లాడుకుంటారు, అయ్యో ఆ పిల్లవాడికి ముళ్ళు గుచ్చుకొని ఎంత బాధపడ్డాడు, ఆ పిల్లవాడు చెప్పులు వేసుకొని ఉంటే ఎంత బాగుండు, అయినా రెండు అణాలకు అమ్మాల్సిన చెప్పులని నాలుగు అణాలని ఎందుకు చెప్పావు అని తమ్ముడు అంటాడు. అప్పుడు అన్న ఇలా అంటాడు, అయినా వాళ్ళు చెప్పులు తీసుకునే రకం కాదు, వాళ్ళ దగ్గర డబ్బు లేదని నాకు తెలుసు అని అంటాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ముందుకు సాగిపోతారు. అలా వెళ్తూ వెళ్తూ ఒక వ్యక్తి వచ్చి చెప్పులు అడుగుతాడు. ఎంత అని అడిగితే ఇద్దరు ఒకరు రెండు అణాలు అంటారు, మరొకరు నాలుగు అణాలు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తారు. అప్పుడు అతను ఏంటి ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తున్నారు, అసలు రెండు అణాల నాలుగు అణాలా అని అడుగుతాడు. అలా ఏమీ లేదు, నాలుగు దగ్గర ఉన్న చెప్పులు నాణ్యమైనవి, అందుకని నేను నాలుగు అణాలకు అమ్ముతున్నాను. అతని దగ్గర నాణ్యత తక్కువగా ఉన్నాయి, అందుకని అతను రెండు అణాలకు అమ్ముతున్నాడు. రెండింటిని చూస్తే ఒకేలాగా ఉన్నాయి, నాకు తక్కువ ధరకే కావాలి అని చెప్పి అతను తక్కువ దగ్గర ఉన్న చెప్పులనే తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు పెద్దోడు చిన్నోడిని తిడతాడు, నిన్ను ఊరికే ఉండమని చెప్పాను, చెప్పుల బాధ్యత నాన్న నాకు అప్పగించాడు, నేనే ఎలాగైనా సరే కష్టపడి అమ్ముతాను, నువ్వు నాతో పాటు ఊరికి రా అని చెప్పి పెద్దవాడేమో తన నాన్న చెప్పిన ప్రకారం అమ్మకుండా ఒక అణ రెండు అణాలు ఎక్కువగానే డబ్బు తీసుకొని ఇతరులతో అమ్ముతున్నాడు. ఈ విషయం మాత్రం తమ్ముడికి నచ్చలేదు. అయినా సరే వాదులాడుకుంటూ ఇద్దరు సరాసరి అమ్ముకుంటూ ఇంటికి బయలుదేరుతాడు. అలాగే వాళ్ళ నాన్న చెప్పిన ప్రకారం దారిలో కొన్ని సరుకులు తీసుకొని ఇంటికి బయలుదేరుతారు. అలా చేరుకున్న తర్వాత వాళ్ళ నాన్నకు సరే సరుకులు ఇచ్చిన అలా ఇంటికి చేరాక వాళ్ళ నాన్నకు సరుకులు తెచ్చి ఇచ్చి మిగిలిన డబ్బును కూడా చేతికిస్తారు. తమ్ముడు వాళ్ళ నాన్నకు విషయం జరిగిందంతా కూడా వివరిస్తాడు. నాన్న నువ్వు చెప్పిన ప్రకారం బాగు కాకుండా రెండు అణాలు తీసుకొని చెప్పులు అమ్మాడు అని తమ్ముడు నాన్నతో అంటే అప్పుడు పెద్దోడు నీకేం తెలియదు ఊకో ఊరికే ఉండు నాయన, వీడి వల్ల ఇంకా ఎక్కువ రావాల్సిన డబ్బు కూడా రాలేకపోయింది, ఎక్కడ చూసినా తక్కువ ధరకే అమ్మాలని చూశాడు, వీడి వలన ఇంత తక్కువ డబ్బు వచ్చింది అని చెప్పి బాధలాడతాడు. అదేంటి పెద్దోడా, నేను చెప్పింది నాలుగు అణాలు కాదు రెండు అణాలు తీసుకోమని, నువ్వెందుకు నాలుగు అణాలు తీసుకుంటున్నావు, అలా తీసుకోవడం మోసం కాదా అని చెప్తాడు వాళ్ళ నాన్న. రేపటి నుంచి నేను చెప్పిన విధానంగా రెండు అణాలకు మాత్రమే అమ్ము, సొంత తెలివితేటలు ఉపయోగించవద్దు, అర్థమైందా అంటాడు వాళ్ళ నాన్న. అప్పుడు మరుసటి రోజు కూడా ఇదే విధానంగా కొన్ని కొన్ని జతలు చెప్పులు ఇచ్చి ఇద్దరిని మళ్ళీ ఊర్లోకి పంపుతాడు. అలా ఇద్దరూ కలిసి ఊరి చివరి దాకా వెళ్తాడు. ఊరి చివరి దాకా వెళ్ళిన తర్వాత రాము ఇలా అంటాడు, ఒరే దాము, నువ్వు వేరే ఊరికి వెళ్ళు, అక్కడ వెళ్ళి చెప్పులు అమ్మిరా, నువ్వెంత సంపాదిస్తావో ఈరోజు నేను చూస్తాను. దాముని వేరే ఊరికి పంపుతాడు. దాము ఇలా అంటాడు, నాన్న చెప్పింది ఇద్దరూ కలిసి చెప్పులు అమ్ముకొని రమ్మని, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్న ఏమైనా అంటే అది నువ్వే పడాలి అని చెప్తాడు నాబు. అలా ఇద్దరు చెరొక్క ఊరికి వెళ్ళిపోతారు.
అలా రాము కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి వస్తాడు. వ్యక్తి వచ్చి చెప్పులు అడుగుతాడు. ఎంత అయ్యా అని అడిగితే నాలుగు అణాలని చెప్తాడు. అదేంటి చాలా ఎక్కువ చెప్తున్నావే అని అంటాడు. ఇవి చాలా నాణ్యతమైన చెప్పులయ్యా, నువ్వు ఎలా నడిచినా నీకు సంవత్సరం దాకా ఇలా వస్తాయి అని చెప్తాడు. అతడేమో నేను సంవత్సరం ముందు ఇవి తీసుకున్నాను, నేను రెండు అణాలకే తీసుకున్నాను, మరి ఇంత ధర చెప్తున్నావేంటి అని అంటాడు. మీరు తీసుకున్నవి నాణ్యత తక్కువగా ఉండవచ్చు, కానీ నేను ఇస్తున్నది నాలుగు అణాలు, ఎందుకంటే ఇవి నాణ్యత గల చెప్పులు, తోలుతో చేసినవి అని చెప్తాడు. సరే అయితే ఇవ్వు అని చెప్పి నాలుగు అణాలు ఇచ్చి తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు ఇతని మనసులో ఇలా అనుకుంటాడు రాము, దాము ఒకవేళ ఉండి ఉంటే నా దగ్గర చెప్పులు తీసుకొని ఇచ్చేవాడు కాదు, ఈ నాలుగు అణాలు నాకు వచ్చేవి కావు అని మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత దాము కూడా వేరొక ఊరిలో అలాగే చెప్పులు అమ్మడం మొదలుపెట్టాడు. కానీ దాము మాత్రం తీసుకెళ్ళిన చెప్పులన్నీ కూడా రెండు అణాలకే ఒక్కొక్క జత అమ్మి వేస్తాడు. అలా అమ్మిన తర్వాత ఆఖరిగా ఒక చిన్న పిల్లవాడి జతలు చెప్పులు మిగిలిపోతాయి. ఈ జత చెప్పులు అమ్మడం చాలా కష్టమే, అయినా ప్రయత్నిద్దామని చెప్పి అలా వెళుతూ ఉండగా మళ్ళీ ఆ తల్లి కొడుకులిద్దరూ తారసపడతారు. అప్పుడు ఆ పిల్లవాడు తన తల్లి దగ్గర నాకు మళ్ళీ చెప్పులు కావాలి అని చెప్పి మారం చేస్తాడు. అలా మారం చేస్తూ చేస్తూ తన దగ్గరికి వెళ్తాడు. ఇక దూరం నుంచి గమనించిన దాము ఇలా అంటాడు, అమ్మ, ఆ పిల్లవాడు నీకెన్ని రోజులు చెప్పులు తీసియమని అడుగుతాడు, తీసేయొచ్చు కదా అని అడగగా అప్పుడు ఆ తల్లి ఇలా అంటుంది, తన తోటి పిల్లలందరూ చెప్పులు వేసుకొని ఆడుకోవడం చూసి ఈ పిల్లవాడు కూడా కావాలని అంటున్నాడు, కానీ నా దగ్గర అంత స్తోమత లేదు, మేము ప్రతిరోజు కూలి చేసుకొని అన్నం తినేవాళ్ళం అని అంటుంది. అప్పుడు దాము ఇలా అంటాడు, అమ్మ, వీటి విలువ రెండు అణాలు, మీకు ఒక్క అనాకే ఇస్తాను, తీసుకుంటారా అని అడిగితే అప్పుడు ఆమె ఇలా అంటుంది, అదేంటి నిన్న నీతో పాటు ఇంకొకరు వచ్చారు కదా, అప్పుడు మీరు చెప్పింది నాలుగు అణాలు, ఇప్పుడేంటి రెండు అణాలకే చెప్పి ఒక్క అణకే ఇస్తానంటున్నావేంటి అని అంటుంది. అప్పుడు దాము అంటాడు, ఈ పిల్లవాడు సంతోషంగా ఉండాలని ఎప్పటి నుంచో వాడి కోరికగా ఉంది కాబట్టి నేను ఇవ్వాలి అనుకుంటున్నాను, తీసుకో అమ్మా అని అంటాడు. అప్పుడు ఆమె ఒక్క అణ ఇచ్చి ఆ చెప్పులను తీసుకుంటుంది. అలా తీసుకోగానే ఆ పిల్లవాడికి ఎక్కలేని సంతోషం వస్తుంది. ఆ సంతోషం చూసిన దాము కూడా ఎంతో సంతోషపడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ముందుగా తన అన్నని రాముని కలుద్దామని చెప్పి వెళ్తూ ఉంటాడు. దాము అక్కడికి చేరుకోగానే తన అన్న అప్పటికే వచ్చి అక్కడ కూర్చొని ఉంటాడు. ఏరా ఇంతసేపా ఆరు జతల చెప్పులు అమ్మడానికి అని అంటాడు. నేను వచ్చి గంట సేపు అయింది, నా ఆరు జతల చెప్పులని ఇరవై అణాలకు అమ్మాను, నువ్వెంత అమ్మావు అని అడుగుతాడు. అప్పుడు దాము అంటాడు, నేను ఆరు జతల చెప్పులకి పదకొండు అణాలు తీసుకున్నాను, నాన్న చెప్పిన ప్రకారంలో ఒక్క అణ తగ్గింది అంటాడు. అందుకేరా నీతో పాటు నేను రాకుండా ఉండేది అని చెప్పి, సరే ఈరోజు నాన్నకు ఏం సమాధానం చెప్తావో చెప్పు అని ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరుతారు. అలా చేరుకున్న తర్వాత అలా నాన్నకు విషయం అంతా కూడా ఇద్దరికి వివరిస్తారు. ఇలా వివరించిన తర్వాత వాళ్ళ నాన్న రాముతో మళ్ళీ ఇలా అంటాడు, ఎందుకు నేను చెప్పింది ఏమి నాలుగనాలు కాదు, రెండే అణాలకే అమ్మమని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఇలా చేశావని అంటాడు. అప్పుడు నాకు కావాల్సింది డబ్బు నాన్న, డబ్బు ఎక్కువగా ఇస్తే మీరు మెచ్చుకోవాల్సింది పోయి ఇలా తిట్టడం ఏం బాగోలేదు అని చెప్తాడు. తర్వాత దాముతో కూడా వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఒరేయ్ ఒక్క రూపాయి తక్కువ ఎందుకు అమ్మావు అని అడుగుతాడు. అప్పుడు దాము ఇలా అంటాడు, నాన్న ఆ పిల్లవాడి సంతోషం ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఎన్నో రోజులుగా వాళ్ళు చెప్పుల కోసం తిరుగుతూ ఉన్నాడు, అందుకోసం ఒక్క రూపాయి తక్కువైనా పర్వాలేదు అని చెప్పి నేను ఇచ్చేసి వచ్చాను అని అంటాడు. అలా కొద్ది నెలలు గడిచిన తర్వాత రాము దాము వాళ్ళ నాన్న కాలం చేస్తాడు. అలా కాలం చేసిన తర్వాత సొంత కాళ్ళతో నిలబడాలని చెప్పి ఇద్దరు కలిసి చెరొకరు చెప్పులను తయారు చేసుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరిలో అమ్ముకోవడం మొదలు పెడతారు. ఇలా చేస్తూ ఉండగా రాము డబ్బు వ్యామోహంతో చెప్పులు నాణ్యత లేకుండా తయారు చేయడం మొదలు పెడతాడు. ఇలా ఆరు జతలు తయారు చేయడం మానేసి పది జతల చెప్పులు తయారు చేయడం మొదలు పెడతాడు. తర్వాత ఒకరోజు ఇద్దరు అన్నదమ్ములు కూర్చొని మాట్లాడుకుంటారు. ఒరేయ్ మనం ఇద్దరం పెద్దవాళ్ళం అయిపోయాము కాబట్టి ఈ సంపాదన నీది, నా సంపాదన నాది అని రా రాము నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వేరొక ఇల్లు తీసుకో అని చెప్తాడు. అప్పుడు దాము కూడా ఇలాగే అంటాడు, నేను ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండను, ఇక వేరే చోటకు వెళ్ళిపోతాను అని చెప్పి దాము కూడా వేరే చోట ఇల్లు కట్టుకోవడం ప్రారంభిస్తాడు. అలా దాము ఇల్లు కట్టుకొని అక్కడే అక్కడే చెప్పులు తయారు చేయడం ప్రారంభిస్తాడు. అలా దాము తన ఇంటి ముందు చెప్పు కుట్టుకుంటూ ఉండగా ఒకరు వృద్ధుడు వస్తాడు. అక్కడికి వచ్చి, అయ్యా రెండు రోజులైంది అన్నం తిని, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏమైనా కొంచెం పెడతావా అని అడుగుతాడు. అప్పుడు వెంటనే దాము తన దగ్గర ఉన్న ఇంట్లోనే రొట్టెలను రెండు తెచ్చి ఆ తాతకిస్తాడు. ఆ తాత వెంటనే కూర్చొని రెండు గబగబా తినేస్తాడు. అప్పుడు ఆ తాత ఎంతో తృప్తిగా, చాలా సంతోషం బాబు, చల్లగా ఉండు అని అక్కడే కొద్దిసేపు కూర్చుంటాడు. అలా కూర్చొని ఉండగా ఈ దాము కాళ్ళ వైపు చూస్తాడు. కాళ్ళు బాగా వాచిపోయి ఉంటాయి ఆ తాతకు. అప్పుడు దాము తాతని అడుగుతాడు, ఎందుకు తాత నీ కాళ్ళు ఇలా ఉన్నాయి అని అడిగితే ఆ తాత చెప్తాడు, ఎండనక గాలనక వాననక తిరుగుతూ ఉన్నాను, చెప్పులు లేవయ్యా అని అంటాడు. అప్పుడు దాము చెప్పులు వెంటనే కుట్టి ఆ తాతకి ఇస్తాడు.
ఇదిగో తీసుకో, చెప్పులు వేసుకో అని అంటాడు. ఆ తాత ఇలా అంటాడు, ఇప్పటికే నా కడుపు నింపావు, నాకు నీ చెప్పులు వద్దయ్యా, నాకు ఇలాగే అలవాటయింది, నాకేం వద్దు అని అంటాడు. అయినా సరే దాము బలవంతంగా తాతకు చెప్పులు తొడుగుతాడు. అలా ఆకలి నింపిన దాము చెప్పులతో పాటు కొంత డబ్బు కూడా ఆ తాతకి ఇస్తాడు. నీకు ఏమైనా అవసరం వస్తే నా దగ్గరకు రా తాత, నీకు ఆకలిగా ఉన్నా సరే నేను అన్నం పెడతాను, ఎప్పుడైనా సరే దాము ఉన్నాడని గుర్తించి నా దగ్గరికి రండి అని చెప్తాడు. అప్పుడు ఆ తాత నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి బాబు అని చెప్పి అక్కడి నుండి నిదానంగా వెళ్ళిపోతాడు. తర్వాత దాము కూడా తన పని తాను చేసుకుంటూ కష్టంలో ఉన్నవారికి తనకు చేతనైనంత సహాయం ఇతరులకు చేసుకుంటూ సంతోషంగా ఉన్నాడు. తర్వాత ఒకరోజు దాము ఇంటి వైపు ఒకసారి వస్తాడు. ఆ సాధువు దగ్గరికి రాగానే దాము బాగున్నావా అని అడుగుతాడు. అప్పుడు దాము ఆశ్చర్యంగా చూసి సాధువుకి నమస్కారం చెప్పి, నేను నిన్ను ఎప్పుడు చూడలేదు, నా పేరు ఎలా తెలుసు అని అంటాడు. ఆ సాధువు ఇలా అంటాడు, నాకు నువ్వు బాగా తెలుసు, కానీ నేను నీకు తెలియదు. ఎందుకంటే నువ్వు చేసే దాన ధర్మాలు ఎన్నో మంచి పనులు నాకు ఎంతగానో నచ్చాయి. నీకు వచ్చే కొద్దిపాటి సంపదను కూడా ఇతరులతో పంచుకుంటూ ఎంతో సంతోషంగా ఉన్నావు. అప్పుడు దాము ఇలా అంటాడు, అదేమీ లేదు, నా ముందు ఎవరైనా బాధపడితే నేను చూడలేను, నా వంతు సహాయం నేను చేయగలను అంతే అని చెప్తాడు. అప్పుడు సాధువు ఇలా అంటాడు, నీ దగ్గర కొంత డబ్బు ఉన్నా సరే నువ్వు ఇంత సహాయం చేస్తున్నావు, అదే నీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే ఇంకెంత సహాయం చేసేవాడివో అని చెప్పి, నా దగ్గర ఒక వజ్రం ఉంది, ఆ వజ్రాన్ని తీసుకొని నీకు కావలసినంత డబ్బుని పోగు చేసుకొని ఇతరులకు కూడా సహాయం చెయ్యి అని చెప్పి ఆ వజ్రం ఇవ్వబోతూ ఉండగా అప్పుడు దాము ఇలా అంటాడు, నా చేతులు మంచిగా లేవు, ఆ వజ్రాన్ని ఒక కుండలో కట్టి ఇక్కడే నా పక్కన పెట్టు అని చెప్తాడు. మళ్ళీ నీ చేతులు కడుక్కొని తీసుకుంటాను అని చెప్తాడు. అలా చెప్పగా ఆ సాధువు అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. అలా గడుస్తున్న సమయంలో దాము దగ్గరికి వారి అన్న రాము వస్తాడు. రాము రాగానే అతడి యోగక్షేమాలన్నీ కూడా దాము అడుగుతాడు. అప్పుడు రాము ఇలా అంటాడు, నా పరిస్థితి ఏమీ బాగోలేదు, నా దుకాణం కూడా మూసివేశాను. చెప్పులలో నాణ్యత లేకపోవడంతో ఆ చెప్పులను తిరిగి నాకే ఇచ్చేస్తున్నారు, దాంతోపాటు డబ్బులు కూడా ఇవ్వమని బేరాలాడుతున్నారు. అప్పుడు దాము ఇలా అంటాడు, నేను మొదటి నుండి నీకు చెప్తూనే ఉన్నాను, నాణ్యతని తగ్గించవద్దు, దాంతోపాటు డబ్బులు కూడా ఎక్కువ తీసుకుంటున్నావు, అందుకే నీకు ఇలా జరిగింది అని అంటాడు. అవును దాము, నువ్వు చెప్పింది నిజమే, నీ మాటలు విని ఉంటే ఇప్పటికి నేను చాలా బాగుండేవాడిని. ఇప్పుడు చూడు నా పరిస్థితి ఎలా ఉందో, దుకాణం ఎక్కడ పెట్టినా నన్ను గుర్తించి నా దగ్గర ఈ చెప్పులు కొనడం మానేస్తున్నారు. అప్పుడు దాము ఇలా అంటాడు, నువ్వు నువ్వేం బాధపడకు, నువ్వు నా నాతో పాటు ఇలాగే ఉండు, నేను చూసుకుంటా, నా వ్యాపారం బాగానే ఉంది అని చెప్తాడు. అలా ఇద్దరు కలిసి తమ వృత్తిని కొనసాగిస్తూ ఉంటారు. అలా ఒకరోజు ఆ సాధువు, వజ్రం ఇచ్చిన సాధువు మళ్ళీ తిరిగి వస్తాడు. తిరిగి వచ్చి దాముతో ఇలా అంటాడు, అదేంటి దాము, నువ్వు ఇంకా ఇలాగే ఉన్నావే, నువ్వు ఆ వజ్రం తీసుకొని సొంత ఇల్లు కట్టుకోలేదా, సొంత ఇల్లు వ్యాపారం పెట్టుకోలేదా అని అడుగుతాడు. అప్పుడు దాము ఇలా అంటాడు, మీరు ఎక్కడ వజ్రం పెట్టారో అక్కడే ఉంది, నేను చూడకూడా చూడలేదు. ఎందుకంటే అది చూస్తే నాలో వ్యామోహం మొదలవుతుంది, డబ్బు మీద ఆశ కలుగుతుంది. కాబట్టి ఇప్పుడున్న సంతోషం నాకు చాలు, ఇప్పుడు నా వ్యాపారం ఎంతో చక్కగా నడుస్తుంది, నాకు అది చాలు అంటాడు. అప్పుడు ఆ సాధువు, చాలా సంతోషం, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నీ జీవితంలో అందరూ నీకు అయిన వాళ్ళే ఉంటారు, నువ్వు ఇలాగే పైన మందికి సహాయం చేస్తూ సంతోషంగా ఉండు అని చెప్పి ఆ సాధువు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుంచి రాము కూడా ఎలాంటి అన్యాయం చేయకుండా దాముతో పాటు కలిసి అక్కడే ఉండి నివసిస్తూ తన వృత్తిని కొనసాగిస్తూ ఇద్దరు కలిసి చక్కగా జీవనం కొనసాగిస్తారు. దీన్ని బట్టి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, జీవితంలో కష్టాలు సుఖాలు ప్రతి మనిషికి సహజంగానే ఉంటాయి. కానీ ఎవరైతే కష్టం విలువ తెలిసి ఉంటారో వారు వాళ్ళ కష్టాన్ని మాత్రమే నమ్ముకొని బతుకుతూ ఉంటారు. అలాగే ఏ చిన్న సహాయం కూడా ఇతరుల నుంచి ఆశపడరు. చేతనైతే ఒకరికి సహాయం చేస్తారే తప్ప ఇతరుల నుండి ఏది ఆశించరు. కాబట్టి మనం ఎప్పుడైతే మనం ధర్మంగా మన కష్టాన్ని నమ్ముకొని చేతనైనంత సహాయం చేదోడు వాదోడుగా ఇతరుల పట్ల మనము బ్రతకగలుగుతాము, అలాంటి వారికి జీవితకాలం దైవం తోడుగా ఉంటుంది. అలాంటి వారు ఎప్పుడు గెలుపును మాత్రమే చూస్తారు. తాత్కాలికంగా కష్టాలను అనుభవించిన ఆ కష్టం దూరం చేయడానికి భగవంతుడి కృప ఎప్పుడూ కూడా ఉంటుంది. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేసి అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.